ఈనాడు పేపర్కి వైఎస్ భారతీరెడ్డి గారు లీగల్ నోటీస్ పంపించారు. దేని మీద? ఏపీ లిక్కర్ కుంభకోణంలో వైఎస్ భారతీరెడ్డి గారికి సంబంధం ఉన్నది అని చెప్పి ఆ లింకు దొరికింది అని రాసిన స్టోరీకి గాను. నిన్న నేను కూడా ఒక వీడియో చేశాను దీని మీద. భారతీరెడ్డి గారికి ఈ లిక్కర్ స్కామ్లో పాత్ర ఉంది అని చెప్పేందుకు లింకులు ఉన్నాయా అని క్వశ్చన్ మార్క్ పెట్టాను నేను. అందులో చెప్పాను, నాకు అర్థమైన మేరకి డైరెక్ట్గా ఎటువంటి లింకులు ఇప్పటి వరకు బయటపడలేదు, కానీ మీడియాలో మాత్రం ఇష్టారాజ్యంగా ఏదో లింకులు బయటపడినాయి, ఇంకా నెక్స్ట్ అరెస్ట్ చేయడమే, జగన్మోహన్ రెడ్డిని, ఆయన కుటుంబ సభ్యుల్ని, భారతీరెడ్డిని, వాళ్ళ కుటుంబాన్ని అందరినీ అరెస్ట్ చేస్తారు అన్నట్టుగా వచ్చినాయి. అది బహుశా కరెక్ట్ కాదు, ఎందుకంటే ఆ రకమైన స్పష్టమైన ఆధారాలు ఏమీ కనిపించలేదు అని చెప్పాను. దానికి బేసిస్ కూడా చెప్పాను, ఎందుకు వచ్చినాయి ఈ వార్తలు అంటే, సిట్ వాళ్ళు వైఎస్ అనిల్ రెడ్డి ఇంటి మీద, వాళ్ళ ఆఫీసుల మీద దాడులు చేశారు దాదాపు పది చోట్ల. వైఎస్ అనిల్ రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి కజిన్, జగన్మోహన్ రెడ్డి తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి సోదరుడు జార్జి రెడ్డి, ఆ జార్జి రెడ్డి కొడుకు అనిల్ రెడ్డి, ఆయన చెన్నై కేంద్రంగా తన కార్యకలాపాలను నిర్వహిస్తాడు. అయితే ఆయనకి లిక్కర్ కుంభకోణంతో సంబంధాలు ఉన్నాయి, ఈ లిక్కర్లో వచ్చిన డబ్బుని ఆయన కొంత మేనేజ్ చేశాడు అని చెప్పి చాలా కాలంగా ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఎవరైతే ఈ లిక్కర్ కుంభకోణాన్ని దర్యాప్తు చేస్తున్నారో వాళ్ళు ఈ సోదాలు చేశారు. అఫీషియల్గా వాళ్ళు ఏమీ చెప్పలేదు, కానీ అన్అఫీషియల్గా మరి ఈ మీడియా సంస్థలకు లీకులు ఇచ్చారేమో. వాళ్ళందరూ ఏమని రాశారంటే, వైఎస్ భారతీరెడ్డికి ఈ లిక్కర్ కుంభకోణంతో ఉన్న సంబంధాలు ఇప్పుడు బయటపడినాయి, ఈ దర్యాప్తు ద్వారా వైఎస్ అనిల్ రెడ్డి కంపెనీల మీద దాడులు చేసినప్పుడు ఈ విషయం తెలిసింది. దీనిని ఒక ఈనాడు మాత్రమే కాదు, మిగతా చాలా పత్రికలు, టీవీ ఛానల్స్ అన్నీ వేసినాయి. ఇన్వెస్టిగేటివ్ స్టోరీ అని చెప్పి మరీ చాలామంది వేశారు. అయితే అందులో ఉన్న అన్ని వివరాలు చూస్తే మరి అందులో ఏమీ వైఎస్ భారతీరెడ్డి గారికి సంబంధాలు ఉన్నట్టుగా బయటపడినట్టుగా ఏమీ కనిపించలేదు నాకు. ఆ మాటే అన్నాను, అది కొంతమందికి నచ్చి ఉండకపోవచ్చు. సో ఇప్పుడు డెవలప్మెంట్ ఏమిటంటే, ఈ స్టోరీ వేసినందుకు గాను ఈనాడుకి Y S Bharathi Reddy లీగల్ నోటీస్ ఇచ్చారు. ఈనాడు ఒక్కదానికి ఎందుకు ఇచ్చారు? చాలా పత్రికల్లో చాలా టీవీలో వచ్చింది కదా అని చెప్పి అనుకోవచ్చు. అందరికీ ఇవ్వడానికి అంత ఓపిక ఉండదు ఎవరికి, చాలా పత్రికల్లో వచ్చిన. తెలుగుదేశం వాళ్ళు చూడండి, సాధారణంగా నోటీస్ ఇస్తే సాక్షికే ఇస్తారు. టీవీ నైన్, ఎన్టీవీ ఇట్లాంటి వాటిల్లో కూడా వచ్చి ఉండొచ్చు. అయినా కూడా వాళ్ళు ఏదో ఒక దాని మీద ఫోకస్ చేద్దామని చెప్పి అనుకుంటారు. అయినా కూడా వాళ్ళు ఏదో ఒక దాని మీద ఫోకస్ చేద్దాం అనుకుంటారు, ఎందుకంటే ఇంతమందికి నోటీసులు ఇవ్వడము, కోర్టులకు వెళ్ళడము చాలా కష్టం కాబట్టి. సో అదేవిధంగా బహుశా వీళ్ళ మెయిన్ టార్గెట్ ఎప్పుడు ఈనాడు కాబట్టి ఈనాడుకి ఇచ్చారు ఈ నోటీసు.
తన ప్రతిష్టకి భంగకరంగా అవాస్తవ కథనాన్ని ప్రచురించినందుకు గాను ఈనాడు మీద మాజీ సీఎం వైఎస్ జగన్ సతీమణి వైఎస్ భారతీరెడ్డి ఈ నోటీసులు ఇచ్చారని చెప్పి సాక్షిలో కూడా ఇవాళ రాసుకున్నారు. సో ఇప్పుడు వైఎస్ భారతీరెడ్డి గారి వాదన ఏంటి, ఈనాడు ఇతర మీడియా సంస్థల్లో వచ్చినటువంటి కథనం ఏంటి? వీళ్ళ కథనం ఏంటంటే, సిట్టు వాళ్ళు ఈ సోదాలు చేసినప్పుడు కొన్ని కంపెనీల కార్యకలాపాలని వాళ్ళు కనుగొన్నారు. అందులో ప్రధానంగా షీలో ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే company, Horus Impex private limited అనే కంపెనీ, ఈ రెండు కంపెనీల్లో వైఎస్ భారతీరెడ్డి గారు డైరెక్టర్గా ఉన్నారు. ఇరవై ఇరవై వరకు ఈ లిక్కర సొమ్ముని ఈ కంపెనీల ద్వారా తరలించినట్టుగా అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే అనిల్ రెడ్డికి చెందినటువంటి ఒక కంట్రీ ఆఫీసు లండన్లో ఉంది. ఆ కంపెనీకి ఈ డబ్బంతా తరలి వెళ్ళింది. ఆ తర్వాత ఎప్పుడైతే ఏపీలో ఈ లిక్కర్ స్కామ్ గురించి గొడవైందో అప్పుడు ఆ లండన్ కంపెనీ నుంచి కూడా దాన్ని ఇంటర్న్ మళ్ళీ షార్జాలో ఉన్న మరో కంపెనీకి తరలించారు అనేవి ఆరోపణలు. సిట్టు కూడా ఏమీ అఫీషియల్గా చెప్పలేదు అంతవరకు, ఏ ఛార్జ్షీట్లో కూడా ఇంకా రాయలేదు వాటిని. ఇవన్నీ కూడా లీక్స్ అనుకోవాలి మనం. సో ఈ నేపథ్యంలో ఈ వార్తలు ఎందుకు వచ్చినాయి అంటే, వైఎస్ భారతీరెడ్డి ఈ రెండు కంపెనీల్లో డైరెక్టర్గా ఉన్నారు ఇరవై ఇరవై వరకు అని. దాన్ని కూడా నిన్న నా వీడియోలో ప్రస్తావించాను. ఇరవై ఇరవై వరకు ఎందుకున్నారు? ఎందుకంటే యాక్చువల్గా లిక్కర్ స్కామ్ మొదలైంది, ఈ కిక్ బ్యాక్స్ ఇవన్నీ తీసుకోవడం మొదలైంది ఇరవై ఇరవైలోనే. అదే టైంలో ఆవిడ రాజీనామా చేశారు అని కదా వీళ్ళు చెప్తున్నారు. అదొకటి. రెండవది, అసలు ఆవిడ డైరెక్టర్గా ఉన్నారు అని చెప్పడానికి కూడా తగిన ఆధారాలు లేవు. ఏమైందంటే, వైఎస్ భారతీరెడ్డి ఎడుగూరి సందింటి భారతీరెడ్డి అని ఉంది ఒక పేరు. అయితే ఇంతకీ ఆ పేరు ఆవిడది కాదట. అది ఎవరంటే వైఎస్ అనిల్ రెడ్డి తల్లిగారిది. వైఎస్ అనిల్ రెడ్డి ఇంటి పేరు కూడా ఎడుగూరి సందింటే కదా, కాబట్టి ఎడుగూరి సందింటి భారతీరెడ్డి అని ఉంది. అది చూసి బహుశా కన్ఫ్యూజ్ అయినట్టున్నారు. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారి భార్య వైఎస్ భారతీరెడ్డి డైరెక్టర్గా ఉన్నారు అని ఆరోపించారు. ఇక్కడ రెండు పాయింట్లు. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి అసలు డైరెక్టర్గా లేదా కంపెనీలో అనేది ఒకటి. అయితే వీళ్ళు వాదిస్తుంది అసలు ఆ పేరు కాదు, మాది కాదు, అది అది వైఎస్ అనిల్ రెడ్డి మదర్ పేరు అని. అది ఒకటైతే, రెండవది ఏంటంటే, ఒకవేళ డైరెక్టర్గా ఉన్నా కూడా ఏ రకంగా అందులో కల్పబిలిటీ ఉంది, ఏ రకంగా అది నేరం? బై it self అదే నేరం కాదు కదా, ఒక కంపెనీ ఉండటము, ఆ కంపెనీలో డైరెక్టర్గా ఉండటం, ఆ కంపెనీకి నేరుగా ఏమన్నా సంబంధాలు ఉన్నాయి లిక్కర్ స్కామ్ తోటి అని అందులో ఏదైనా ప్రూఫ్ దొరికితే అప్పుడు దాని గురించి మాట్లాడవచ్చు.
సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతీరెడ్డి గారి వాదన ఏంటంటే, ఈ కంపెనీలతో నాకు ఎటువంటి సంబంధం లేదు, సంబంధం లేకపోయినా నా పేరుని తీసుకొచ్చి నా గురించి రాశారు, సో ఈనాడు ఇచ్చిన కథనం పూర్తిగా అవాస్తవం అని చెప్పి భారతి ఈ నోటీసులో అన్నారు. ఈ మేరకి ఈనాడును ప్రచురించేటువంటి ఉషోదయ ఎంటర్ప్రైజెస్ ప్రైవేట్ లిమిటెడ్, అలాగే ఆ పత్రిక A P edition editor M Nageswararao వీళ్లకు తన న్యాయవాదుల ద్వారా శనివారం నాడు నోటీసులు పంపించారు. సో ఆవిడే ఇందులో చెప్పింది, భారతీరెడ్డి ఇడుగూరి సందింటి అనే పేరు గల మరొక మహిళ ఆ కంపెనీలో డైరెక్టర్గా ఉన్నారు. అంటే అనిల్ రెడ్డి మదర్ అనమాట ఆవిడ. ఆవిడ డైరెక్టర్గా ఉంటే నేనున్నట్టుగా రాశారు, ఇది తప్పు. రిజిస్ట్రార్ ఆఫ్ కంపెనీస్ ప్రకారం డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, వాటిని క్రాస్ చెక్ చేసుకోకుండా నా మీద అభాండం మోపారు. అలాగే సిట్టు వాళ్ళు అనిల్ రెడ్డి ఇంటి మీద లేక వాళ్ళ ఆఫీసుల మీద సోదాలు చేస్తే దానికి నాకు ఏ రకమైన సంబంధం లేదు, ఆ కంపెనీలతో నాకు ఎటువంటి సంబంధం లేదు అసలు. కానీ ఆ రెండు సంస్థల్లో డైరెక్టర్గా ఉన్నట్టు, అక్రమ నిధులను మళ్లించినట్టు మీరు రాశారు. ఇదంతా కూడా నా ప్రతిష్టకి భంగం కలిగించేదిగా ఉంది. నేను క్లారిఫికేషన్ ఇస్తున్నాను కాబట్టి మీరు ఆ అవాస్తవ కథనాన్ని ప్రచురించినంత ప్రాముఖ్యతతో అదే పేజీలో, అంటే మొదటి పేజీలో నా వివరణ కూడా రెండు రోజుల్లో ప్రచురించాలి అని చెప్పి ఈ నోటీసులో పేర్కొన్నారట. లేదంటే మీరు ఉద్దేశపూర్వకంగానే నా ప్రతిష్టకి భంగం కలిగించేలా వ్యవహరించారు అని చెప్పి భావించాల్సి వస్తుంది. మీరు కనుక ఈ క్లారిఫికేషన్ ఇవ్వకపోతే మీ పత్రికలో న్యాయపరంగా నేను చర్యలు తీసుకుంటాను అని చెప్పి అన్నారు. సో దీని మీద మరి ఈనాడు ఏ రకమైనటువంటి స్పందన ఇస్తుందో చూడాలి. రెండు రోజులు టైం ఇచ్చారు కాబట్టి ఇవాళ రేపు సోమవారం నాడో మంగళవారం నాడో ఏదైనా వివరణ ఉంటుందా లేదా, లేకపోతే వైఎస్ భారతీరెడ్డి గారు మరి ప్రొసీడ్ అవుతారా లీగల్గా అనేది చూడాలి. ఇక్కడ ఒక పాయింట్ ఏమిటంటే, గతంలో చాలాసార్లు సాక్షికి కూడా ఈ రకమైన నోటీసులు ఇచ్చారు చాలామంది, ఇంక్లూడింగ్ నారా లోకేష్. అనేక అంశాల్లో మీరు ఈ విధంగా అబద్ధం రాశారు, ఇది వాస్తవం, దీనికి ఆధారాలు ఇవి, కాబట్టి మీరు గతంలో ఆ కథనాన్ని ఎంత ప్రామినెంట్గా ప్రచురించారో అంతే ప్రామినెంట్గా అంతే ప్రాముఖ్యంగా అదే పేజీలో ఈ వివరణ కూడా ప్రకటించి మీ తప్పును సరిదిద్దుకోండి, లేకపోతే మేము కోర్టుకు వెళ్తాము అని అంటే అప్పుడు సాక్షి వాళ్ళు ఆ రకంగా వివరణ ఏమీ ఇవ్వలేదు గతంలో, ఎప్పుడు ఒక్కదానికి కూడా ఇవ్వాల. అయితే కొంతమంది కోర్టుకు వెళ్ళారు, కొంతమంది వెళ్ళలేదు అనుకోండి. ఆ వెళ్ళిన వాళ్ళలో నారా లోకేష్ కూడా ఉన్నాడు. వివరణ ఇవ్వకపోయేసరికి కోర్టుకు వెళ్ళాడు ఆయన. సో భారతీరెడ్డి గారు ఇప్పుడు ఆవిడ మీద వచ్చిన కథనం నిజం కాకపోవచ్చు మరి ఆవిడ చెప్పేదాని ప్రకారం.
కనీసం ఆవిడ మీద ఆరోపణలకు తగిన ఆధారాలు అయితే ఇప్పటి వరకు లేవు అనే మాట కూడా వాస్తవం. అయితే సాక్షి పత్రికలో కూడా ఈ విధంగా రాయడం, రాసిన తర్వాత వివరణ ఇచ్చినా కూడా ఆ క్లారిఫికేషన్ని మళ్ళీ క్యారీ చేయకపోవడం అనేది చాలా చేస్తూ వచ్చారు. అవతల వేరే వాళ్ళు ఇలా చేస్తే మనకి ఇంత డ్యామేజ్ అయినప్పుడు మనం వేరే వాళ్ళకి చేసినప్పుడు కూడా అంతే డ్యామేజ్ అవుతుంది అని గ్రహించకపోవటం అనేది ఒక విచిత్రమైన అంశం సాక్షికి సంబంధించి. సో ఇప్పుడు వైఎస్ భారతీరెడ్డి గారి మీద వచ్చిన కథనం, దాని మీద భారతీరెడ్డి గారు ఇచ్చినటువంటి వివరణ ఈనాడు పేపర్కి, ఈ పరిణామాలు దేనికి దారితీస్తాయో చూడాలి.